నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాటలే పెద్ద మొత్తంలో చర్చ జరుగుతున్నాయి. నవీన్ యాదవ్ యొక్క ర్యాలీని ఓర్వలేకనా మరి నిజంగానా అది ఏందో తెలియదు, కానీ ఆయన మొత్తం అది రౌడీల ర్యాలీ అది ఇది అని చెప్పి మాట్లాడిండు. దానిపైన మనం మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారుడు నవీన్ యాదవ్ ఉన్నాడు. మరి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏకీభవిస్తాడా వ్యతిరేకిస్తాడా తెలుసుకునే ముందు మనం ఇంటర్వ్యూలోకి పోయే ముందే ఒకసారి ఆడియో మన ప్రేక్షకులు వినాలా సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటలు.
వెల్విషర్స్ అందరూ కూడా పిలుచుకొని నామినేషన్ చేసేది ఒక ఆనవాయితీ. కానీ ఇవాళ అంతర్రాష్ట్ర రౌడీ ముఖాల ప్రదర్శన జరిగినట్టు జూబ్లీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో, హైదరాబాద్లో ట్విన్ సిటీస్లో ఉన్న మాజీ రౌడీ షీటర్లు, ప్రజెంట్ రౌడీ షీటర్లు, నేర చరిత్రలు అందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని బీభత్సం కత్తులు కటాలతోటి ఇలా ఎంత కనిపించినా కానీ పోలీసులు ఏమీ పట్టనట్టు, అంటే తమకి ఇది నా మా డ్యూటీ కాదన్నట్టు వాళ్ళ కళ్ళ ముందరనే కత్తులు కటాలు పట్టుకున్నా కానీ ఏమీ అనకపోవడం నిజంగా చాలా విచారకరమైన.
ఇదన్నా చెప్పండి ఇక ఈ దీనిపైన మీ స్పందన ఏమంటారు? సుధీర్ రెడ్డి గారు మాట్లాడింది నిజమేనా? పాపమైన సమాజం కోసం అంత పరితపిస్తుండా? అసలు సుధీర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంది?
ముందు సుధీర్ రెడ్డి
సత్యహరిశ్చంద్రుడా, చెడ్డోడా, మంచోడా? అసలు
సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలను చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినాయి అన్నట్టుగా, దయ్యాలు వేదాలు పలికినట్టు అనిపిస్తుంది.
<laughs> అంటే సుధీర్ రెడ్డి మంచోడు కదా?
సుధీర్ రెడ్డి లాంటి వాడు కూడా కబ్జాల గురించి రౌడీలు, ఈయన రౌడీల కర్మ, ఈయన పెద్ద రౌడీ కర్మాగారం.
రౌడీ
ఎల్బీ నగర్లో ఈయన రౌడీలను తయారు చేసే కర్మాగారం పెట్టిండు ఈయనే.
అబ్బా
ఈయన నుంచే రౌడీలు తయారవుతున్నారు. ఈయన చేసినటువంటి కబ్జాలు మామూలు కాదు కదా, ఈయన చేసినటువంటి కబ్జాలు అంత అంత కాదు కదా. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఈయన చిన్న ఒక కేబుల్ ఆపరేటర్గా తయారైనటువంటి సుధీర్ రెడ్డి ఇలా కొంచెం తెల్లంగా వేసుకొని సోకులు పడంగానే నువ్వు స్వచ్ఛమైన నువ్వు అయిపోతావా?
అదే
నువ్వు అంత సుందర్ సుధీర్ రెడ్డివే, నువ్వు నువ్వేం సుందర్ రెడ్డివేం కాదు, ఉత్త చిల్లర మాటలు చిల్లర రెడ్డివి నువ్వు.
అంతే.
సో నీ అంత చిల్లర మాటలు మా నీ అంత దిగజారినటువంటి మాటలను నువ్వు చూస్తుంటే నీకు అసలు నీ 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 రాజకీయ పక్వ పరిపక్వతను చూస్తుంటే కూడా మాకు బాధ అనిపిస్తుంది, జాలి అనిపిస్తుంది. అసలు ఇంత దిగజారి మాట్లాడుతున్నారు ఏంది కానీ కనీసానికి ఒక అథెంటికేషన్ ఉన్నదా అండి మాట్లాడటానికి?
మరి కత్తులు కటార్లు తిప్పొచ్చా మరి?
కత్తులు కటార్లు ఎవరు తిప్పుతున్నారు?
చెప్తుండు కదా సుధీర్ రెడ్డి.
చాలా దిగజారుడు మాటలు అవి. కత్తులు కటార్లు ఎవరి చేతులు ఉన్నాయి? ఎవరు ఎవరి నియోజకవర్గంలో మొన్నగా మొన్న మనకు లాస్ట్ టైం తెల మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆయన నియోజకవర్గంలో లక్ష్మి అనే ఒక గిరిజన మహిళను లాఠీ చార్జీలు చేస్తే ఆమె తట్టుకోలేక లాకప్ డెత్ అయితేనేమో అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా భయం బతికి బయటపడ్డది. సిగ్గులేదా? నీ నియోజకవర్గంలో కదా గిరిజన మహిళలను కొట్టించింది, కొట్టించిందే నువ్వు అయితే మళ్ళీ ఎందుకు పరామర్శిస్తాడు?
కనీసం పరామర్శించడానికి కూడా రాలే, అంత పెద్ద రౌడీ.
ఆ.
ఈయన చేసినటువంటి చిల్లర చిల్లర మామూలు చిల్లర కథలు కావు, కథలు కథలుగా చెప్తారు.
ఉమ్.
లే ఎల్బీ నగర్లో మనం పోయి మైకులు పెడితే సుధీర్ రెడ్డి అనేటోడు ఎంత చిల్లరగాడు అని చెప్పడానికి వాళ్ళకి మాటలే రావు.
ఎల్బీ నగర్కి వెళ్తే ఉమ్. ఉమ్.
నోడు చెప్పడానికి కూడా మాటలు రానంత చిల్లరగాడు ఇలా మైక్ కాడికి వచ్చి అక్కడ రౌడీలు అంటే నవీన్ యాదవ్ అన్న దగ్గరకు వచ్చి ప్రచారం చేసే ప్రతి ఒక్కరి మీద మచ్చ వేస్తాడే.
ఉమ్. ఇన్ని రోజులు నవీన్ యాదవ్ను రౌడీ అన్నారు, ఇప్పుడు నవీన్ యాదవ్ దగ్గరికి పోయిన వాళ్ళంతా రౌడీ అట.
ఈ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ రౌడీ. ఇప్పుడు నవీన్ యాదవ్ అన్నకు ఎవరు మద్దతు పలికినా రౌడీలు.
రౌడీ.
వీళ్ళు శుద్ధపూసలు, స్వచ్ఛమంతులు. వీ ఒక కేబుల్ కేబుల్ ఆపరేటర్గా తయా ఉన్నటువంటి సుధీర్ రెడ్డికి ఇప్పుడు వందల వేల లక్షల కోట్లకు అధిగమించినావు.
ఉమ్. ఉమ్.
నువ్వు ఎంతోమంది పేదల ల్యాండ్లను కబ్జాలు చేసినావు. మూసీ సుందరీకరణ అని చెప్పేసి కూడా చైర్మన్గా ఉన్నప్పుడు సుందరీకరణ కాదు, ఈయన సుందరంగా తయారైండు. మూసీ సుందరీకరణ ఏం లేదు, అక్కడ ఉన్నటువంటి బై మూసీ సుందరీకరణ పేరుతోటి ఎన్ని పైసలు నువ్వు చేసినావు?
ఉమ్. సుధీర్ రెడ్డి సుందరీకరణ అన్నట్టు.
సుధీర్ సుధీర్ రెడ్డి సుందరీకరణ, మూసీ సుందరీకరణ కాదు అది, ఈయన సుందరీకరణే. మూసీ సుందరీకరణ పేరుతోటి వేల కోట్లు నువ్వు గ్రాబరింగ్ చేసినావు.
ఆ.
ఇప్పుడు నీ పేరు అసలు ఈడీ రైడ్ చేపియాలి నీ పేరు మీద, IT raid చేయాలి.
ఉమ్.
సుధీర్ రెడ్డి మీద IT raids E D raids చేస్తే ఆయన అక్రమ సంపాదన బయటపడుతుంది.
ఉమ్.
సుధీర్ రెడ్డి వాళ్ళ వైఫ్ వాళ్ళ సతీమణి పాపం ఇంట్లో ఉత్తుకుండి ఏం చేయాలని చెప్పేసి ఆమె గిరిగిరి అంటే పది రూపాయల వడ్డీకి నడిపితే నిరుపేదల రక్తాన్ని తాగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈయనేమో ల్యాండ్ కబ్జాలు చేస్తాడు, ఆమె ఏమో పార్ట్ టైంలో పది రూపాయల వడ్డీకి ఇచ్చుకుంటూ ఇరవై రూపాయల వడ్డీకి తెచ్చుకుంటూ వడ్డీకి ఇచ్చినటువంటి పైసలు ఇవ్వకుండా, ఇవ్వకపోతే వాళ్ళు ఇల్లులు గుంజుకోవడం, వాళ్ళ మీద కేసులు పెట్టేయడం, ఎంతటి ఆ భయంకరమైనటువంటి వడ్డీ అంటే ఒక రకంగా కాల్మని నడిపిస్తున్నారు వాళ్ళు, ఒక రకంగా కాల్మని నడిపిస్తున్నది.
అట్లా. ఉమ్. ఉమ్. అంటే సుధీర్ రెడ్డి డైరెక్షన్లో అంటావా?
ఎంత అరే అధికారం ఉన్నప్పుడు వాడుకోవాలి కదా, ఈ రూపంగా వాడుకుంటుంది ఆమె. సుధీర్ రెడ్డి ఏమో ఊడా చైర్మన్గా ఉన్నప్పుడు మూసి సుందరీకరణ ఆయన సుందరంగా తయారయ్యాడు.
ఉమ్, ఉమ్.
ఈమె ఇప్పుడు ఈమె ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పి నిరుపేదలు మధ్యతరగతి కుటుంబాలకు పైసలు ఇచ్చి గిరిగిరి పది రూపాయల వడ్డీకి పదిహేను రూపాయల వడ్డీకి ఇచ్చి వాళ్ళ నిరుపేదల రక్తాన్ని తాగుతూ పైచాచిక ఆనందాన్ని పొందుతున్నటువంటి ఓ సతిమణి ఉన్నది.
ఉమ్. ఉమ్.
నువ్వు నీ డైరెక్షన్లో నడుస్తుంది అవన్నీ, మనం చెప్పినా కాదు, నేను నేను ఆరోపించేటి కాదు, ఎల్బీ నగర్ ప్రజలు చెప్తున్నారు, ఎల్బీ నగర్ ప్రజలే చెప్తున్నారు.
ఉమ్. ఉహుం. ఉమ్. ఉమ్.
అలాంటి సుందర అలాంటి సుధీర్ రెడ్డి ఇలా నవీన్ యాదవ్కి ఎవరు మద్దతు పలికినా నవీన్ యాదవ్ కాడికి వచ్చేది అంతా బీసీలు.
అవును, నవీన్ యాదవ్ కూడా బీసీ.
అంటే బీసీలు వీళ్ళ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ బీసీ, నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అన్నకు మద్దతు పలికే ప్రతి ఒక్కరు బీసీలు ఎస్సీలు ఎస్టీలే కాబట్టి ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ రౌడీలే వీళ్ళ దృష్టిలో.
ఉమ్. ఆ.
బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ రౌడీలు, వీళ్ళు కబ్జాకోర్లు, వీళ్ళు మాత్రం ఉన్నతమంతులు, బుద్ధిమంతులు.
ఆ. ఉమ్. వీళ్ళు బుద్ధిమంతులు. ఉమ్.
ఈయనే ఎల్బీ నగర్లా ఏ ల్యాండ్ను వదిలిపెట్టిండు?
అంతేనా?
ఏ ల్యాండ్ ఖాళీగా ఉన్న ల్యాండ్ దేన్ని వదిలిపెట్టిండు?
ఆ.
ఎవరిని అడిగినా చెప్తారు ఎల్బీ నగర్లో. ఈయన కనసాయిగల్లో మద్యం దందా, ఈయన కనసాయిగల్లో గంజాయి దందా. అత్యధికంగా హైదరాబాద్లో ఎక్కువగా గంజాయి దందా చేసేది ఎక్కడ అంటే ఎల్బీ నగర్లోనే.
అప్పుడు నందనవనం అని ఒక ఏరియాలో ఒక పదహారేళ్ళ అమ్మాయిని మైనర్ బాలిక పైన రేప్ చేసారు, గ్రూప్ రేప్ అంటాడు.
మన అంటే రేపు గ్రూప్ రేపు అంటే ఈ బెల్ట్ షాపులు గంజాయి వాళ్ళ.
బెల్ట్ షాపులు గంజాయి వల్ల
అంటే ఈ సుధీర్ రెడ్డి కనసాయిగలలో నడిచే వ్యాపారాలు వీని బినామీ అంటే వీటి చుట్టుపక్కల ఉన్నదంతా అథెంటికేషన్.
వీని బినామీలే చేస్తారు అన్నట్టు
ఇప్పుడు సుధీర్ రెడ్డి పక్కన ఉండాలంటే పోలీస్ స్టేషన్లో ఫోటో ఉండాలి, అదంటే ఆయన దగ్గర ఉంటారు.
అయితేనే వాని దగ్గర నడుపుకుంటారు.
పోలీస్ స్టేషన్లో ఈయన ప్రధాన అనుచరులు ఎవరెవరంటే పోలీస్ స్టేషన్లో ఫోటోలు ఉన్న వాళ్ళంతా సుధీర్ రెడ్డి ముఖ్య అనుచరులే. అది అథెంటికేషన్. ఈయన ఏదో సొక్కం పూస శుద్ధ పూస లెక్క దయ్యాలే వేదాలు ఒల్లించినట్టు ఈయన ఇవాళ వచ్చి ఓ తీవ్రంగా మాట్లాడుతున్నాడంటే ఇది చాలా అసలు హాస్యాస్పదంగా అది నవ్వొస్తుంది నాకు ఈయన మాట్లాడుతుంటే.
ఏమో షేవింగ్ క్లీన్గా చేసుకొని ఏదో నీట్ క్యాండిడేట్ లెక్క.
నీట్గా అంటే ఈయన అదే అసలే ఆయనే మున్సిపాలిటీ నోరు, అది ఆడేదో గంగాజలం బారించినట్టు మాట్లాడుతున్నాడు.
అవును.
సుధీర్ రెడ్డి గారు ఇప్పటికైనా చెప్తున్నాము, మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను వెనకకు తీసుకోండి. ఇక్కడ మీరు మాట్లాడినంత మాత్రాన జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరు కూడా ఎవ్వరు కూడా నమ్మరు. జూబ్లీహిల్స్ ప్రజలు విఘ్నులు, జూబ్లీ ప్రజలకు అందరికీ అన్నీ తెలుసు.
రైట్.
Naveen Yadav అనేటువంటి నాయకుడి పైన బురద చల్లితే అది నీ మీదనే పడుతుంది. నవీన్ అన్న మీద ఒక మాట మాట్లాడినా ఆకాశం మీద ఉమ్మెత్తే నీ మీద పడ్డట్టే. సుధీర్ రెడ్డి నీ అరాచకాలకు ఆది అరాచకానికి ఆది పురుషుడు నువ్వే హైదరాబాద్లో.
అబ్బా
ఈ లా ల్యాండ్ కబ్జా కోర్లకు ఆది అంతం నువ్వే, నిన్ను మించినోడు ఎవడు లేడు. అదే అరాచకం ఎవడు చేస్తాడయా అంటే సుధీర్ రెడ్డే చేస్తారని ఎల్బీ నగర్ ప్రజలందరూ అంటున్నారు. ఎల్బీ నగర్ ప్రజలు ఈయన ఎమ్మడి తిరగాలంటే పోలీస్ స్టేషన్లో ఫోటో ఉంటేనే ఈయన ఎమ్మడి తిరిగిపించుకుంటాడు.
బా
ఈయన రౌడీయా కాదా ముందు? అతంటి అథెంటికేషన్ అన్నటువంటి వైట్ కాలర్ రౌడీవి నువ్వు, అథెంటికేషన్ వైట్ కాలర్ రౌడీవి.
అబ్బా
అలాంటి రౌడీవి ఈరోజు బీసీలు మద్దతు పలికి ఈ ర్యాలీలో బీసీలో S S C S T B C minority మహిళలు ఎక్కువ మంది, మైనార్టీ మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చిరండి.
ర్యాలీ మొత్తం జూబ్లీ హిల్స్ ప్రజలందరూ రౌడీలు అంటుండు. అంటే మహిళలకు కూడా రౌడే, చిన్నపిల్లలు అదే.
చిన్నపిల్లల్ని ఎత్తుకొని స్వచ్ఛందంగా వచ్చినటువంటిది ఆ ర్యాలీని చూసి ఏమనాలో తెలవక ఏమనాలో తెలవక దాన్ని ఎట్లా పోల్చాలో తెలవక ఆ రౌడీ ఆ ర్యాలీకి వచ్చిన వాళ్ళందరూ రౌడీలు అంటారా.
మళ్ళీ ర్యాలీలలో కూడా వాళ్ళు ఇలా ఏం విమర్శించలేదు, ఏమనలే.
ఈ నిన్ను నీ బీఆర్ఎస్లో ఉన్న రౌడీల కంటే అథెంటికేషన్ నీ బీఆర్ఎస్లో ఉన్న రౌడీల కంటే నీ కేటీఆర్ పెద్ద రౌడీ. అలా చెల్లె చెప్తాను, మేం కాదు చెప్పేది.
కేటీఆర్ హస్తం ఉందా ఈ సుధీర్ రెడ్డి స్క్రిప్ట్లో?
సుధీర్ ఆయన స్క్రిప్ట్ ఇస్తేనే చదువుతుండు, ఈయన పెద్ద మేధావేం కాదు, ఈయన కూడా ఈయనే రౌడీ. ఈయన అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి సుధీర్ రెడ్డి అత్యంత ప్రమాణాలు కలిగినటువంటి రౌడీ,
ఆకు రౌడే పెద్ద రౌడేనా?
అత్యంత ప్రమాణాలు కలిగినటువంటి ఈయన రౌడీయిజంలో ప్రమాణాలు ఉన్నాయి ఈయనకు.
అదే అదే
ఈయన ఈయన దాటి ఈయన ఈయన దాటిపోయే రౌడీలు ఎవరు లేరు.
అదే
వైట్ కాలర్ వైట్ కాలర్ రౌడీ అధికారాన్ని ఉపయోగించుకొని ఎంత రౌడీయిజం చేయాలనో, ఎన్ని కబ్జాలు చేయాలనో, ఎంతమందితో ఎంతమందితో గంజాయి అమ్మిపియాలనో దగ్గరుండి ఎల్బీ నగర్ మీరు చూడండి, ఇక్కడ ఎక్కడా ఎక్కడా కూడా లేదు.
ఎంత బెదిరింపు. అబ్బా, గంజాయి కూడా పంపిస్తాడు.
ఎల్బీ నగర్ సరౌండింగ్ ఏరియాలోనే గంజాయి ఎక్కువ ఉంటుంది. ఈయన కన్సాయిగంలోనే గంజాయి అమ్ముతున్నారు.
బా,
ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు.
ఎక్కడ ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ
కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కార్పొరేటర్గా స్టార్ట్ అయినటువంటి ఈయన రాజకీయము ఉడా చైర్మన్గా, తర్వాత ఎమ్మెల్యేగా, తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంచెం వీక్ ఉండగానే తల్లిపాలు తాగి తల్లిని రొమ్ము రొమ్ము గుద్దినట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నీకు జన్మనిచ్చింది.
వాడుకున్నాడు, గెలిచిండు.
కా కాంగ్రెస్ పార్టీ జన్మనిచ్చింది, నీ రాజకీయ భవిష్యత్తే కాంగ్రెస్ ఇచ్చింది. ఒక గోడ మీద పిల్లిలాగా మాట్లాడుతున్నావు సుధీర్ సుధీర్ రెడ్డి.
గెలిచినాక కూడా కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి పోయిండు.
నిన్ను నీ మాటలు ఎట్లుంటాయా?
అంటే మోరల్స్ ఎథిక్స్ లేని ఏదవా.
మో మోరల్స్ ఎథిక్స్ అని ఆయన ఆయన చూస్తే భయపడతాయి. మోరల్స్ ఎథిక్స్ ఇవన్నీ ఉంటే సుధీర్ రెడ్డిని చూసే భయపడతాయి, ఆయన నీడ చూడగానే భయపడతాయి.
బా
ఇంత ఘోరంగా ఉన్నాడు ఏంది వీడు అని. అంత చిల్లర మాటలు, దిగజారే మాటలు మార్చకపోతే మార్చుకోకపోతే ఖబర్దార్ అని చెప్తున్నావు సుధీర్ రెడ్డి. నువ్వు అక్కడ ఉన్నటువంటి బీసీలు ఎస్సీలు ఎస్టీలతోనే గెలుస్తున్నావు. నీ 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 పతనం వాళ్ళతోనే స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఆడ నీ గెలుపుకు ఎవరైతే నాంది పలుకుతున్నారో వాళ్ళే నీ గద్దె దింపుతారని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా నీకు వచ్చే ఎలక్షన్లో బుద్ధి చెప్తాము. ఇప్పుడు నీ మాటలు మార్చుకోవాలని చెప్పేసి, నీ మాటలు మార్చుకోకుండా ఏం నిజాలు కావు. నువ్వు చెప్తున్నటువంటి మాటలు ఒక్కటి కూడా నీ దిగజారి నీ వ్యక్తిత్వాన్ని, అంటే నీకు వ్యక్తిత్వం లేదు, ఆ వ్యక్తిత్వాన్ని ఇప్పుడు వ్యక్తపరుస్తున్నావు నువ్వు. నీవు మాట్లాడే మాటలల్లో నీ వ్యక్తిత్వం ఏందనేది ఇప్పుడు మాకు అందరికి అర్థమవుతున్నది.
రైట్.
దయచేసి మరొకసారి చెప్తున్నాము, నవీన్ యాదవ్ అన్నను విమర్శిస్తే ఆకాశం మీద ఉమ్ము పెడితే నీ మీద పడ్డట్టే, నవీన్ అన్నను విమర్శిస్తే అది నీ మీద పడుతుంది తప్ప ఇంకో విధంగా కాదు. నీకంటే ఎక్కువ చదువుకున్నవాడు, నీకంటే ఎక్కువ రాజకీయాన్ని అవపోషం పట్టినవాడు, నీకంటే ఎక్కువ తెలంగాణ ఉద్యమంలో సుధీర్ రెడ్డి, నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, నువ్వు పెద్ద తెలంగాణ ద్రోహివి, పెద్ద తెలంగాణ ద్రోహివి.
బా
ఈ బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు, ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నటువంటి ప్రతి నాయకుడు, నవీన్ యాదవ్ అన్న కోసం వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నటువంటి ప్రతి నాయకుడు తెలంగాణ ద్రోహియే. ఎర్రబెల్లి దయాకర్ తెలంగాణ ద్రోహి కాదా?
మల్లారెడ్డి,
మల్లారెడ్డి తెలంగాణ ద్రోహి కాదా? సుధీర్ రెడ్డి తెలంగాణ ద్రోహి.
సుధీర్ రెడ్డి,
వీళ్ళందరినీ మనం ఇలా చెప్పు ఇలా దిష్టి బొమ్మలను ఉస్మానియా యూనివర్సిటీలో చెప్పులతో కొట్టినాం, చెప్పులతో కొట్టినాం వీళ్ళకు.
బా
పొద్దున్న లేస్తే ఆంధ్రలో సీ సీమాంధ్ర సంకలు నాకుండా కూకున్న వాళ్ళు మీరు.
రైట్.
ఈ ఈ ద్రోహులు, ఈ తెలంగాణ ద్రోహులు, ఈ దద్దమ్మలు, ఈ పనికిరానోళ్ళు తెలంగాణ ఉద్యమకారుడు, సామాజిక తెలంగాణ నిర్మాణంలో భాగస్వామైనటువంటి నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అన్న లాంటి వాళ్ళ మీద, చదువుకున్న వ్యక్తి, విద్యార్థి నాయకుడు, ఈ తెలంగాణ విద్యార్థి రాజకీయాల నిర్మాణంలో ఉన్నవాడి మీద ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే, ఈ చౌకబారు మాటలు మాట్లాడుకోకపోతే నీ వ్యక్తి అంటే మీరు దిగజారుడే మీది.
రైట్.
ఈ ఎర్రబెల్లి దయాకర్ దిగజారుడే, దిగజారుడే నీ సుధీర్ రెడ్డి. ఈ నీ చిల్లర మాటలు, నీ చిల్లర మాటలను కట్టిపెట్టు, నీ చిల్లర చేష్టలను కట్టిపెట్టు. నిన్ను మించిన రౌడీ ఈ హైదరాబాద్లో, నిన్ను మించిన రౌ అథెంటికేషన్ వైట్ కాలర్ కబ్జా కోరు నిన్ను మించినోడు ఎవరు లేడు అని చెప్పేసి అడుగుతారు.
చాలామంది బెదిరించిండు, కొట్టించిండు పోలీస్ స్టేషన్లో అని కూడా ఉన్నాయి నా మీద ఆరోపణలు.
ఈయన మాట వినకపోతే ఈయన మాట వినకపోతే ముందు పోలీసు వాళ్ళతోటి, తర్వాత ఈయన రౌడీలతోటి.
రౌడీలతో ఈ దుర్మార్గులు ఎంతటోళ్ళు అంటే అప్పట్లో నాకు కూడా బెదిరింపు కాల్ చేసిరంటే సుధీర్ రెడ్డి మనుషులు నాకు కూడా బెదిరింపు కాల్ చేసిరు అంటే ఒక రౌడీ ముఖాలనే మెయింటైన్ చేస్తాడు.
ఈ చిల్లరగాళ్ళకు ఉన్నది అదే, ఈ చిల్లరగాళ్ళకు ఉన్నది ఈ చి ఈ చిల్లరగాళ్ళకు తెలిసింది అది ఒకటి. వీళ్ళు రౌడీలని వీళ్ళే అనుకుంటూ దొంగే దొంగ దొంగ అని మొత్తుకున్నట్టు
అసలు ప్రతిదీ వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అన్ని వాళ్ళకే వర్తిస్తాయి అంటారు.
అసలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటూ వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో దాన్నే వాళ్ళు ఇతరుల మీద అన్వయిస్తున్నారు.
అంతే.
వాళ్ళు చేసే పనిని ఇతరుల మీద పేర్లు పెట్టి అన్వయిస్తున్నారు. అంటే అంత స్పష్టంగా వాళ్ళు చేసే పని వాళ్ళకి తెలుసు కాబట్టి అన్వయించడం జరిగిపోతూ ఉన్నది.
రైట్
నువ్వు చెప్పినంత మాత్రాన జూబ్లీ హిల్స్ ప్రజలు నమ్మరు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఈ రాష్ట్రానికి పీజేఆర్ని ఇచ్చిర్రు, మళ్ళీ నవీన్ యాదవ్ని ఇస్తున్నారు. ఏ విధంగానైతే పీజేఆర్ ఈ రాష్ట్రానికి దిక్చూచి అయిందో ఇదే రాష్ట్రానికి నవీన్ యాదవ్ అన్న దిక్చూచి అవుతాడు. ఇది పీజేఆర్, ఈ ఈ జూబ్లీ హిల్స్ గడ్డ పీజేఆర్ లాంటి మేధావులను ఇచ్చింది. అదేవిధంగా తెలంగాణకు నవీన్ యాదవ్ అన్నను కూడా అందిస్తారు. ఇది మరోసారి చెప్తున్నాము, సుధీర్ రెడ్డి లాంటి చిల్లర మాటలు మానుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము.
రైట్ అన్న, thank you thank you. ఇదండి సుధీర్ రెడ్డి చిల్లర వ్యవహారం పైన నవీన్ యాదవ్
ఎట్లొచ్చిందిరా?
ఓయి చేసి ఎవడైనా మాట్లాడితే ఓయి చేసిన కౌంటర్ ఇప్పిస్తాడు, గౌడు ఎవడైనా మాట్లాడితే గౌడుతో కౌంటర్ ఇప్పిస్తాడు, ఈ రెడ్డి ఎవడైనా మాట్లాడితే రెడ్డితో కౌంటర్ ఇప్పిస్తాడు.
స్ట్రాంగ్ కౌంటర్ అనుకోవచ్చు. అసలు సుధీర్ రెడ్డి అంటే కేటీఆర్ చెప్తే ఒక వెలమ దొర చెప్తే సుధీర్ రెడ్డి వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావా?
వీడు దొంగ కనుక వాళ్ళ పార్టీలో వీడే ఒకడు రౌడీ ఉన్నాడు కనుక రౌడీల గురించి నువ్వే మాట్లాడాలి రా, నేను పిచ్చి వాడు రౌడీ పిచ్చిన.
నవీన్ యాదవ్ గురించి చదవాలంటే ఒక పుస్తకం అయ్యా, రా వచ్చిడా యూసఫ్ గూడాలో కానీ జూబ్లీ హిల్స్లో కానీ మాట్లాడు.
ఏ అట్లా అదే అథెంటికేషన్ అవుతుంది అయ్యా.
వేలాది మందికి శ్రీమంతం చేయించిన ఒక గొప్ప వ్యక్తి గురించి రౌడీ అంటున్నావంటే ఇలా గర్భవతులు బాధపడుతున్నారు. ఈ సుధీర్ రెడ్డి అనే దుర్మార్గుడు వల్ల ఆ కడుపుతోనున్న తల్లులు కూడా బాధపడుతున్నారు.
ఓ వాని బెల్లం పది పది ఇరవై పది ఇరవై వేలు వడ్డీ నడుస్తుంది అది.
ఈ సుధీర్ రెడ్డి సుధీర్ రెడ్డికి ఆ గర్భవతుల ఉసురు తగులుతుంది. అనేక మంది చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయించిండు, వాళ్ళ ఉసురు కూడా సుధీర్ రెడ్డికి తగులుతుంది. కొన్ని లక్షల మందికి భోజనం పెట్టిన ఒక గొప్ప నాయకుడిని పట్టుకొని రౌడీ అంటుండంటే సుధీర్ రెడ్డి అది నోరా లేకపోతే మోరా? దాన్ని పినాయిల్తో సుధీర్ రెడ్డి నోరును పినాయిల్తో అడగాలి. అక్కడ ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలు ఎల్బీ నగర్లో ఎవరన్నా ఉంటే ఆ పాపిస్టుని పోయి అడుగు, ఆ గుంజుకొచ్చి అడగండి, ఆ గర్భవతులను చూపించండి.
ఏ పినాయిల్ కూడా భయపడదు, పినాయిల్ కూడా సిగ్గిపోతుంది.
ఇగో శ్రీమంతం చేయించిండు సుధీర్ రెడ్డి. నీ జీవితంలో ఒక్కరికైనా శ్రీమంతం చేసినావా?
ఎక్కడుంటా
జీవితంలో ఒక్కరికి శ్రీమంతం చేయలే, ఒక్కరికి పెళ్లి చేయలే, ఒక్కళ్ళ కోచింగ్ మాట్లాడలే, ఒక్కళ్ళకి అన్నప్రాసన చేయలే.
నాది ఇటు హాస్టల్.
పిల్లికి పిచ్చమైనోడా నువ్వు కూడా ఇట్లా నవీన్ యాదవ్ మీద మాట్లాడితే నీకు పోయే కాలం దగ్గర పడ్డది. ఇక నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ బీసీలు ఎల్బీ నగర్కి వచ్చి పనిచేస్తాం, నువ్వు నెక్స్ట్ గెలవకుండా తర్వాత ఆ సిరిసిల్ల రౌడీ తటికి పోతాం, సిద్దిపేట రౌడీ తటికి కూడా పోతాం. బీసీలు యాదవులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు ఇక ఏం గమనిస్తలేరు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవడు చూస్తలేదు అనుకుంటారట.
ఏం మాట్లాడిండు?
ఇంత బీసీ ఉద్యమం నడవంగా కూడా ఒక వెలమ దొర చెప్పిండని ఈ సుధీర్ రెడ్డి అనేటోడు ప్రెస్ మీట్ పెట్టి ఒక యాదవ బిడ్డ మీద, ఒక బీసీ బిడ్డ మీద జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ రౌడీలు అంటుండు. అసలు జూబ్లీ హిల్స్ ప్రజలకు రక్తం ఉడకట్లేదా?
ఇప్పుడే మాట్లాడేసి వచ్చిన, ఇప్పుడే తీసి పెట్టిండు.
ఎక్కడ కనబడితే అక్కడ సుధీర్ రెడ్డిని అడగాలి, ఎవరినన్నావురా నువ్వు, ఎవరు రౌడో చూపించాలా, ఎంతమంది నన్ను చూపించాలని చెప్పి సుధీర్ రెడ్డి ఎక్కడ తిరుగుతే అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు అడగాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
కాదు, సుధీర్ రెడ్డి గారు.